హాయ్ అండి, మా వాళ్ళు శబరిమల వెళ్తున్నారు. ఇంకా మధ్యలో టెంపుల్స్ అన్ని దర్శనం చేసుకొని జనవరి 1 కల్లా శబరిమల అయితే దర్శనానికి వెళ్తారు. ఇంకా మధ్యలో వాళ్ళకి టైం ఉండేటప్పుడు వీళ్ళకి ఆగి వంట అయితే చేసుకొని తింటున్నారు. ఇంకా
స్వామి కాడ బస్ దగ్గర.
కింద వేసుకో.
ఇది అట్లంటలేను అన్నము.
మామూలు తెచ్చారు అన్నము.
మనవాడికి
స్వామి ఒకసారి ఇటు చూడండి.
తక్కువ లేదు మనకు.
స్వామి జగదీష్ గురు స్వామి ఫోటో లేదు. భరత్ రెడ్డి స్వామి.
ఆ స్వామి బొట్టే స్వామి.
నెక్స్ట్ దగ్గర మనము
అయ్యప్ప చెమటకు పోవడం కాదు, బొట్టు ఉండాలి స్వామి. పెట్టు, బొట్టు పెట్టండి స్వామి.
నెక్స్ట్ టైం వండితే వంట మనిషిని మార్చేద్దాం. వంట మనిషి వేస్ట్ అయిపోయి.
చల్.
అసలు వంట మనిషి ఎవరు?
అట్లా అన్నప్పుడు కారం పెట్టేది కారం పక్కన రాయి పెట్టి పెట్టు.
ఏ కారం ఎయ్. ఏం కావాలి?
కారం వెయ్యు.
ఆ? ఏం తీసేస్తున్నా? సాల్ట్ వేసిన.
ఆ గిన్నెలకి అవి చాలా అయిపోతాయి మీరు పోసేటి.
అట్లనే ఈ గిన్నె సరిపోదు అయితే.
ఆ గిన్నెలు ఎలా సరిపోతాయి దానికి? చిన్న గిన్నెలు ఆ కూరగాయలకి.
అన్నం అయిపోయిందా?
టమాటా చట్నీ.
టమాటా సరిపోలేదు కదా?
టమాటా చట్నీ సరిపోద్ది.
ఉప్పు వేసిర్రు అన్న స్వామి?
ఉప్పు వేసిన, కారం వేసిన, మసాలా వేసిన.
గరం మసాలా ఒకటి వేసి ప్యాకెట్ ఉంది లాస్ట్లో. రైస్ ఉన్నాయి చూడండి, ఇంకోటి రెడ్ కవర్లో. అవన్నీ సైడ్లో పెట్టు. కారం పెట్టండి. అరుణ్ స్వామి, కాకమ్మ కథలు చెప్పుకుంటే ఇక్కడ.
ఇంకా పొంగదులే రంగయ్య, పొంగదులే. ఇంకా ఇంకొద్ది నుంచి ఒక్కేసే కావాలంటే.
స్వామి.
పని చేయదురా, అంకుల్ చేస్తుండు, కొద్దిగా ఉండాలి.
అంకుల్ చేస్తుంది కాబట్టి డాడీ చేస్తుండే.
ఆడపోయినా ఎవరెవరు చేస్తున్నారు నువ్వు చూసుకుంటూనే ఉండాలి.
కూర్చునే పని. ఆ రూమ్లో పూలు చేసి చేస్తాడు, బొట్టు పెట్టే చేస్తాడు, రెండు టమాటాలు కోస్తాడు.
ఆల్రెడీ కట్ చేసాం. మధ్యలో వచ్చి దాన్ని అడ్డం చేసేది తక్కువ, పని డబల్ డబల్ పని చేపిస్తున్నారు.
అన్నతి అన్న మంచిగా.
యూట్యూబ్లో మీరు ముగ్గురే ఎక్కువ వస్తారు చూడు.
డబల్ డబల్ పనులు చేపిస్తున్నాం.
నాది కూడా తీయ నా యూట్యూబ్లో.
జగదీష్ స్వామి గ్రూప్లో పెట్టాను అన్ని తీసి.
అవునా, యూట్యూబ్లో పెట్టానా నాది?
అది కడగాలి, కడగాలి.
పట్టు స్వామి.
ఏ కొత్తిమీర
ఒక గిన్నె ఉంది కదా, అలా నీళ్ళు పట్టుకోరండి, అయిపోతుంది.
నీళ్ళు తీసుకురా పో బయ్.
లాస్ట్ గడువు.
నీళ్ళు తీసుకురా పో.
నీళ్ళు మస్తున్నాయి.
ఈ అన్నం కన్నా 3 గంటలు పట్టచ్చు మనకు.
టైం ఎంత అవుతుంది?
అదే టమాటా కర్రీకి ఏమైతుంది తెలుసా? ఉడకపోతే కర్రీ మంచిగా ఉండదు అట్లనే.
సార్, నీ ఇష్టం, ఏమన్నా చేయి.
స్వామి, నువ్వు కర్రీ చేస్తావు కాబట్టి.
నువ్వు కర్రీ చేస్తావు కాబట్టి నీ ఇష్టం ఉన్నది చేయి. నువ్వు కర్రీ చేస్తా అని ఫిక్స్ అయినావు కాబట్టి నువ్వు చేయి. కాదంట, కర్రీ చేస్తాడంట ఆ స్వామి.
తీసుకొచ్చి నేనే జాగ్రత్త చేసి పెరుగు అదే తెచ్చి రెండు ప్యాకెట్లు తెచ్చినాం చూడు. అది చూడు.
కుకింగ్ చేసుకుంటే కుకింగ్ అయిపోయింది.
ఇక్కడ స్వామి, ఇక్కడ సైడ్.
ఎందుకు స్వామి టమాటాలు అన్ని చాలే. అలా రెండు మూడు వేసి సరిపోద్ది అలా.
మూడు స్వామి, మూడు నాలుగు సార్.
నీ వంచు.
ఫోన్ కట్టమరా.
ఇట్రా.
కొన్ని కడ్డకు రాకూడదు.
మనం ఇప్పుడు అల్పారం తింటాము. అంకుల్ టేస్ట్ చేయొద్దు. టేస్ట్ చేయొద్దు.
ఆల్రెడీ తాగినాం.
వాసన చూడొద్దు, టేస్ట్ చేయొద్దు.
అన్నీ చేయకముందు.
చేయొద్దు అట్లా.
అది మీరు ఎట్లా తింటున్నారు? అది తినకూడదు. ఏం కాయ అది?
మడిపండి, నేను వస్తా, సాప్ తీసుకోండి.
ఈ ఉన్న నీళ్ళు వాడుకొని.
కడుక్కోవడానికి నీళ్ళు ఉన్నాయిలే స్వామి. పప్పు తెచ్చిరా.
పెద్ద గిన్నెలు వేసే, పెద్ద గిన్నెలో. ఏ మొత్తం బోర్లించే రంగయ్య, రంగయ్య మొత్తం బోర్లించే. అన్నం ఉడకకపోతే కానీ మూత పెట్టేసే.
ఒక నిమిషం, ఒక నిమిషం.
విడివిడి చేయొద్దు, అట్లనే ఉండాలి. విడివిడిగా చేయొద్దు, కలిపే ఉండాలి.
కలిపే ఉండాలి.
అక్కడ పెట్టు.
స్వామి.
అన్న స్వామి సాంబార్.
అలా అది పెరుగు పెరుగు
అన్నీ పెడతా.
అది ఇంటికనేది టమాటా మీద ఒకసారి చూడు.
ఇక్కడ పెట్టమ్మా.
పెరుగు పెరుగు.
ఒక్క నిమిషం. ఏం రావాలో సాంబార్.
ఇబ్బంది ఏం లేదు, ఇబ్బందులు ఏమి అందుకోవచ్చు.
సెంటర్లో పెడితే కలపనికి రా స్వామి.
ఏంది ఇంతగానం పెట్టిరు నాకు అన్నం?
స్వామి మామ నడుములు పెడితే వేసుకోవచ్చు మామ.
అన్నం సరిపోయేదేమో కదా రంగస్వామి.
సరిపోదు కానీ ఇప్పుడు ఏం కావాలి ఇంకా?
ఇవి ఎంత? రెండు ఇదేంది 2.5 పెట్టిరా? నాలుగు
సాంబార్ కావాలా?
అది
ఏం కాదు, చాలు చాలు చాలు, కొద్దిగా పడితే చాలు చాలు.
పెరగాలనా?
ఆ స్వామికి మిక్సర్ వేయలే. ఈ స్వామికి, హరి స్వామికి.
ఏలే దానికి?
ఓ స్వామి, ఆ స్వామికి మిక్సర్ కొంచెం పట్టు.
మిక్సర్ చేయాలన్నా స్వామి?
నేను కొంచెం.
నెక్స్ట్.
చెప్పు.
స్వామి హరి టమాటా కూర మారిపోయింది.
అయిపోయిందా?
ఇప్పుడు
అందరి ప్లేట్లు ఖాళీ అయిపోయినాయి, అన్నం మొత్తం ఖతం చేసేవాళ్ళ.
ఏది స్వామి ఇది వచ్చింది? కుక్కి
కుక్కి సుబ్రహ్మణ్యం, కర్ణాటక.
అయిపోయింది దర్శనం అయిపోయింది పొద్దున. ఏదో దొరికింది ఇప్పుడు వారం రోజులు.
రైస్ పెట్టింది.
ఇవన్నీ రబ్బర్ చెట్లు. రబ్బర్ రీసెంట్లో తీసేశారు, మళ్ళీ వాటిపైన టేప్ పెట్టేశారు. మళ్ళీ కొద్ది రోజులైనాక మళ్ళీ తీస్తారు. మొత్తం రబ్బర్ తోటలో.